నిన్నే నిన్నే కోరా నిన్నే నిన్నే చేరా నిరంతరం నీ ధ్యానంలో నన్నే మరిచా నిన్నే నిన్నే కోరా నిన్నే నిన్నే చేరా నిరంతరం నీ ధ్యానంలో నన్నే మరి చా ప్రతి జన్మలోనా నీతో ప్రేమలోనా ఇలా ఉండిపోనా ఓ ప్రియతమా నచ్చావే నచ్చావే ఓ నచ్చావే నచ్చావులే అనుకొని అనుకోగానే సరాసరి ఎదురవుతావు వేరే పనేం లేదా నన్నే వదలవు నువ్వు నాకు ఎందుకింత ఇష్టమంటే చెప్పలేను మరువలేని నిన్ను నేను గుర్తురాని నాకు నేను నీ మైకం కమ్ముకుంది ఈ రోజే నన్ను ఈ లోకం కొత్తగుంది సీతాకోకలాగా నిన్నే నిన్నే కో చేరా నిరంతరం నీ ధ్యానంలో నన్నే మరి నీతో ఏదో చెప్పాలంటూ పదే పదే అనిపిస్తుంది పేదలలో మౌనం నన్నే ఆపేస్తున్నది ఆపిస్తున్నదో మనసునేమో దాచమన్నా అస్సలేమీ దాచుకోదు నిన్ను చూస్తే పొద్దుపోదు చూడకుంటే ఊసుపోదు ఈవైనా ఇంతకాలం నాలోనే లేదుగా నువ్వు చేసే ఇంద్రజాలం భరించేదిలాగా నే నిన్నే కోరా నిన్నే నిన్ను నిన్నే నిన్నే కోరా నిన్నే నిన్నే చేరా నిరంతరం నీ ధ్యానంలో నన్నే మరిచా ప్రతి జన్మలోనా నీతో ప్రేమలోనా ఇలా ఉండిపోనా ఓ ప్రియతమా నచ్చావే నచ్చావే nachave ai na